హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. నేను మీ గణేష్ ఫ్రమ్ చీరాల. ఈరోజు నేను ఒక అపురూప శిలా విగ్రహం అయిన శ్రీ వెన్నముద్ద గోపాలకృష్ణ స్వామి దేవస్థానం గురించి చూపించబోతున్నాను. అతి పురాతన చరిత్ర కలిగిన ఈ దేవాలయాన్ని దేవాదాయ శాఖ స్వాధీనం చేసుకుంది. ఆ దేవాలయం ఎక్కడుందంటే ఆంధ్రప్రదేశ్లో గుంటూరు జిల్లాలోని ఎడ్లపాడు మండలంలో చంఘిస్ ఖాన్ పేటలో ఉంది. ఈ దేవాలయానికి రావాలంటే బోయపాలెం వచ్చి అక్కడి నుంచి కొండవీడు కోటకు వెళ్ళే దారి అని అడిగినా, లేదు డైరెక్ట్గా changhiskhanpeta అని అడిగినా దారి చూపిస్తారు. అలా చంఘిస్ ఖాన్ పేటకు చే చేరుకున్న తర్వాత అక్కడ వెన్నముద్ద గోపాలకృష్ణ స్వామి దేవస్థానం అని అడిగితే ఎవరైనా చెప్తారు. ఇంకా ఆలయ స్థల పురాణానికి వస్తే పూర్వం పద్నాలుగో శతాబ్దంలో రెడ్డి రాజులు పరిపాలించిన తర్వాత విజయనగర రాజులు ఈ ప్రదేశాన్ని పరిపాలించారని, ఆ పరిపాలనా సమయంలో ఈ బాలకృష్ణుడి ఆలయాన్ని నిర్మించారని, అది కొండవీడు పరిసరాల్లో నిర్మించారని, ఈ ఆలయం ముష్కరుల దాడిలో ధ్వంసమైనప్పటికీ విగ్రహం ధ్వంసం కాకూడదని అక్కడి భక్ భక్తులు ఈ విగ్రహాన్ని భూగర్భంలో దాచి ఉంచారని, అది పద్దెనిమిదవ శతాబ్దంలో నీటి కోసం రైతులు బావి తవ్వుచుండగా స్వామివారి విగ్రహం లభించిందని, ఆ ప్రాంత జమీందారు అయినటువంటి చిలకలూరుపేటలో నివాసం ఉండే శ్రీ రాజా మసూరి వెంకటకృష్ణ గారు ఆ విగ్రహాన్ని తన గ్రామానికి తీసుకురావాల్సిందని కోరగా రథం మీద తీసుకువెళుతున్న సమయంలో మార్గమధ్యంలో ఒకచోట ఆ రథం యొక్క చక్రాలు విరిగిపోయాయని, అదే రోజు రాజావారి కలలో కనిపించి నేను ఎక్కడైతే రథం ఆగిపోయిందో అదే ప్రదేశంలో ఉండదలుచుకున్నాను, నాకు అక్కడ గుడి కట్టించండి సెలవివ్వగా అతని కోరిక మేరకు అదే ప్రాంతంలో స్వామివారి ఆలయాన్ని నిర్మించారని, ఆ ప్రాంతమే ఇప్పుడు చంఘిస్ ఖాన్ పేటగా పిలువబడుతుందని స్థల పురాణంలో ఉంది.
ఆ విగ్రహ విషయానికి వస్తే నల్ల గ్రానైట్ రాయితో చేయబడ్డ బాలకృష్ణుడు ఎడమ చేయి వెన్నకుండపై కుడి చేయి వెన్న ముద్దతో ప్రాగుతున్నట్లు చెక్కబడింది. చూశారుగా, ఇవి కొండవీడు కోటలో దొరికిన విగ్రహాలు అన్నమాట. ఇది దేవస్థానం బయట ఎట్లా ఉంటుంది అనేది, దేవస్థానంలో వీడియో ఎలా ఉండదు కాబట్టి దేవస్థానం బయట. ఇది ముఖమండపం, శిథిలావస్థలో ఉన్న ధ్వజస్తంభం. దేవాదాయ శాఖ వాళ్ళు తీసుకున్న తరప తర్వాత కూడా ఎంత శిథిలావస్థలో ఉందంటే మరి వాళ్ళు ఎందుకు పట్టించుకోవట్లేదు? హుండీల మీద ఉన్న శ్రద్ధ నిర్మాణం మీద కానీ లేదంటే వాటిని మరమ్మతులు చేయించడం మీద కానీ ఉండదు. నేను మీకు చెప్పిన స్థల పురాణం ఇదే ఇక్కడ మీకు కనిపిస్తున్నది. ఈ దేవాలయానికి ఎవరన్నా డొనేషన్స్ ఇవ్వాలనుకుంటే ఇక్కడ చూపిస్తున్న అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయొచ్చు డైరెక్ట్గా. అలాగే ఈ దేవస్థానం ఇది ముఖద్వారం, అక్కడ స్వామివారి నామాలు, శంకు చక్రాలు. అలాగే ఇతను ఆ గుడి ప్రధాన అర్చకుడు. ఈ ఎదురు కళ్యాణం చేయడానికి ఉపయోగించే మండపం. ఇది గుడి ప్రాంగణం. ఇక్కడున్న జమ్మి చెట్టు అంటారు కదా, జమ్మి చెట్టు అన్నమాట ఇది దేవస్థానంలో ఉన్నది. ఇది ఈ దేవస్థానం చరిత్ర, అలాగే ఇక్కడ స్థల పురాణం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయటం, షేర్ చేయటం, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. నేను మీ గణేష్ ఫ్రమ్ చీరాల.